Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంత లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి మనకు వచ్చేసి గేదెలకు సంబంధించిన దూడలు. ఎక్కువ మంది కామెంట్ రూపంలో అంతే కాల్ చేసి దూడలు కావాలని అడుగుతున్నారు. దూడల గురించి అండి. ప్రెగ్నెంట్ దూడలు ఉన్నాయి, అంతే ఎంటీ దూడలు ఉన్నాయి. పూర్తిగా అయితే ఈ వీడియో అయితే చూడండి. మీకు ఇదైతే హర్యానాలో అండి. మనకి గేదెల దూడలు అయితే మనం అయితే వీడియో తీయడం జరిగింది. చూసుకోవచ్చు క్వాలిటీలు ఎట్లున్నాయో ఏందో. కానీ మీకు ఎవరికైనా హర్యానాలో గేదెలు కానీ దూడలు కానీ కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మంచి మంచి దూడలు ఉన్నాయండి. ఇట్లాంటి సైజు దూడలు అంతే పాల పళ్ళ మీద ఉన్నాయి. ఎవరికి కావాలన్నా కానీ మీరైతే మన మనకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎవరికన్నా హర్యానాలో గేదెలు కానీ దూడలు కానీ కావాలంటే మనమైతే ఇప్పిస్తాం. ఇప్పుడైతే మనమైతే హర్యానాలోనే ఉన్నాం ప్రజెంట్గా. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి హర్యానాలో మదర్ మిల్క్ ఎక్కువ ఉన్న దూడలు, అంతే దూడల గురించి అయితే పర్టికులర్గా చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. మంచి మంచి దూడలు అండి. రింగు అంతే సైజు దూడలు ఉన్నాయి. ఇక్కడైతే ఇది ఐదు నెలల ప్రెగ్నెంట్ దూడ. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే ఓనర్ కూడా ఉన్నాడు, ఒకసారి దీని పూర్తి డీటెయిల్స్ అయితే ఒకసారి కనుక్కుందాం. చూసుకోవచ్చు, రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఒకేళ్ళు దూరుతుంది అంతే, ఒకటే ఒకేళ్ళు దూరుతుంది. చూసుకోవచ్చు. దాని ఫేస్ వాల్యూ కూడా చూడండి, అంతే దీని సైజు కూడా చూసుకోవచ్చు. అంతే ఇప్పుడు పాల పళ్ళ మీద ఉంది ఈ దూడ వచ్చేసి. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే కనుక్కుందాం ఆ, సార్ని అడిగి. నమస్కారం జీ, ఆప్కా నామ్ జీ?
नमस्कार, मेरा नाम अजय,
అజయ్. చూసుకోవచ్చు. ఆ, ఆప్కా అడ్రస్ అడ్రస్ బతాओ జీ.
बोडिया खेड़ा, फतेहाबाद, हरियाणा।
బుడియా ఫతే అరే చూసుకోవచ్చు. ఆ, రింగ్ క్వాలిటీ ఒకసారి దీని ఒకసారి దీని డీటెయిల్స్ అయితే ఒకసారి కనుక్కుందాం.
बांधिए।
इसका డీటెయిల్స్ बताओ जी एक बार.
ये अभी जी सवा दो साल की है, पाँच महीने का प्रेग्नेंट है।
सवा दो साल का, ओके. इसका माँ का डिटेल्स बताओ.
इसकी माँ थी जी बाईस किलो दूध देती थी अपने पास, बहुत अच्छी कटी है।
बाईस किलो. अभी प्रेग्नेंट है,
ये पाँच महीने में काविंग, हाँ कन चेक पास है।
చెక్ పాస్ అయ్యేవాళ్ళు చూసుకోవచ్చు. ఐదు నెలల ప్రెగ్నెంట్ ఉంది.
ये देखो आप, ये छोड़ने लगी लेवा बनाना।
ఇదైతే ఆ, రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల నాలుగు నెలలు ఉంది. ఇది రెండు సంవత్సరాల నాలుగు నెలలు ఉంది, అంటే మనకి ఇరవై ఆరు నెలల మీద ఉంది. చూసుకోవచ్చు. ఐదు నెలల ప్రెగ్నెంట్ ఉంది. మూసే దాంతకే అది ఖీరీ అది చూసుకోవచ్చు.
खीरी है जी, खीरी है, दांत नहीं तोड़ा, दंत है,
అదాంత్ చూసుకోవచ్చు. పాలపళ్ళ మీద ఉంది, హెవీ సైజులో ఉందండి. మనకి ఐదు నెలల ప్రెగ్నెంట్. చూడండి రింగ్ క్వాలిటీ కానీ దీని ఫేస్ వాల్యూ కానీ చూసుకోవచ్చు మీరు ఎట్లుందో ఒకసారి డీటెయిల్గా అయితే చూసినారు కదా, ఇప్పి అయితే చూపెట్టినాం. ఆ, ఒకసారి ఆ, పూర్తిగా ఇక్కడైతే ఒక ఐదారు దూడలు అన్ని మదర్ మిల్క్లు వచ్చేసి ఇరవై లీటర్ల పైన ఉన్నవి. ఆ, దీని మీ క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు. ఇసుక డీటెయిల్స్ క్యాజ్
मुंह से खीरी है जी, अदंत है अभी, दो साल ही कटी है।
उससे खीर అదా అంతే दो साल
हाँ, अभी एक महीने की प्रेग्नेंट है, चेक पास नहीं हुआ है पर अंदाज़ा है भी है ये।
एक महीने చెక్ పాస్ ఠీక్ చూసుకోవచ్చు. అందాజుగా అయితే మనకైతే ఒక నెల ప్రెగ్నెంట్ ఉందని చెప్తున్నారు. ఆ, ఇది రెండు నెలలు, ఆ, రెండు సంవత్సరాలు. ఆ, దీని ఏజ్ వచ్చేసి రెండు సంవత్సరాలు. ఆ, దీని పళ్ళు అయితే ఇప్పుడు పాల పళ్ళ మీద ఉంది. చూసుకోవచ్చు. సైజ్ ఎంత ఉందో చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇసుక మా డీటెయిల్స్ క్యాష్.
इसकी माँ ने जी अठारह किलो दूध दिया फर्स्ट टाइमर में।
ఫస్ట్ టైమర్ మీద చూసుకోవచ్చు.
हाँ जी,
ఫస్ట్ ఈతలో అయితే మనకైతే పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చి వచ్చింది. ఆ, దీ
सेकंड टाइमर में हमने बेच दी थी उसको।
చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్లో అయితే ఆ, దీని తల్లిని అయితే అమ్మేసినారు. ఇప్పుడైతే ఫస్ట్ లాక్టేషన్లో అయితే దీని తల్లి అయితే పద్దెనిమిది లీటర్ల వరకు ఇచ్చింది.
बकोंडे बपंडे
ఇదైతే ఒక నెల ప్రెగ్నెంట్ ఉంది, వాళ్ళైతే కన్ఫర్మ్ అయితే చెప్పట్లేదు.
हाँ मोटी है ये।
మంచిగా ఉందండి దూడ అయితే, ఎంత అందంగా ఉన్నాయో చూసుకోవచ్చు మీరు, రింగ్ క్వాలిటీలు కానీ సైజులు కానీ. ఇసుక డీటెయిల్స్ క్యాష్
ये अभी डेढ़ साल की है जी, डेढ़ साल की है, कंसीव नहीं हुई अभी।
డేట్ సార్ చూసుకోవచ్చు. సంవత్సరం కన్సీవ్ ఉన్నాయి, సంవత్సరంన్నర అయింది ఇది వచ్చేసి చూసుకోవచ్చు.
क्वालिटी देखो,
సైజు ఉంది చూడండి మీరు, ఒక సంవత్సరంన్నర దూడ ఇది,
साइज सींग इधर ले।
ఒక సంవత్సరంన్నర ఉంది దూడ వచ్చేసి. సైజ్ చూసుకోవచ్చు మీరు ఎట్లుందో ఒకసారి అయితే. దూడ క్వాలిటీ ఉందండి మనకి. గుమో గుమో దూడ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, ఫేస్ వాల్యూ కూడా చూసుకోవచ్చు. ఇసుక మా డీటెయిల్స్ కూడా
इसकी माँ जी बीस किलो दूध देती थी।
బీస్ కిలో ఫస్ట్ టైమర్ మే సెకండ్ సెకండ్ టైమర్ చూసుకోవచ్చు.
हाँ सेकंड टाइम, सेकंड टाइम में
సెకండ్ ఈతలు అయితే మనకైతే ఇరవై లీటర్ల వరకు వచ్చే వచ్చిందట దీని తల్లి అయితే. ఇప్పుడైతే ఎంటీ అండి ఇది, ఒక సంవత్సరంన్నర అయితే దీని అయితే ఏజ్ ఉంది చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకోటి ఉందండి దూడ వచ్చేసి, దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే కనుక్కుందాం. ఇది కూడా పాల పళ్ళ మీద ఉంటుంది అంతే. ప్రెగ్నెంట్ ఉందో లేదో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. చూసుకోవచ్చు మీరు దూడ అయితే రింగ్ క్వాలిటీ చూడండి మీరు, ఫేస్ వాల్యూ ఎట్లా ఉందో, అంతే సైజు దీని ఏజ్ ఒకసారి అయితే కనుక్కుందాం. దీని డీటెయిల్స్ అయితే ఇసుక డీటెయిల్స్ క్యాష్
ये डेढ़ साल की है जी, कंसीव नहीं हुई अभी।
డేట్ సాల్ కన్సీవ్ అయ్యి చూసుకోవచ్చు. సంవత్సరంన్నర అయింది ఈ దూడ అయితే, ప్రెగ్నెంట్ అయితే లేదు, ఎంటీ దూడ అండి. ఇసుక మా డీటెయిల్స్ క్యాష్
इसकी माँ के जी पीछे पीछे वाले दो थनों में बीस किलो दूध था,
బీస్ కిలో దోతనం
दो थन पीछे पीछे वाला में बीस किलो था, आगे वाला में छः सात किलो जो भी था, छब्बीस सताईस किलो दूध की पाटी है।
చూసుకోవచ్చు. మనకి ఇరవై ఆరు లీటర్ల వరకు అయితే దీని తల్లి అయితే ఇచ్చింది. చెప్పి అంటే రెండు రెండు సన్లల్లో వచ్చేసి ఇరవై లీటర్ల వరకు ఉన్నాయంట. అదే ముందర రెండు రెండు సన్లల్లో అయితే ఏడు లీటర్ల వరకు ఆరు లీటర్ల వరకు అయితే ఉన్నాయని చెప్తున్నారు.
इसकी माँ जम्मू के लेके थे, हाँ पाँच लाख की।
జమ్ము కిత్తకి పాంచ్ లాక్ చూసుకోవచ్చు. ఐదు లక్షలకైతే దీని మదర్ని అయితే అమ్మటం జరిగింది చూసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి సంవత్సరంన్నర అయితే దీని ఏజ్ అయితే ఉంది. ఇదైతే ప్రెగ్నెంట్ అయితే కాదు చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు ఎట్లుందో ఒకసారి అయితే. ఇవన్నీ మదర్ మిల్క్లో వచ్చేసి ఇరవై లీటర్ల పైనే. మీరు షెడ్ కూడా చూసుకోవచ్చు, అక్కడ పెద్ద షెడ్ ఉంది అక్కడ వచ్చేసి మీకు ఒకసారి చూసుకుందాం. ఒకసారి డీటెయిల్స్ లాస్ట్ ఇక్కడ ఇంకోటి ఉందండి, అది కూడా ప్రెగ్నెంటా లేదో కూడా ఒకసారి అయితే డీటెయిల్ అయితే అయితే కనుక్కుందాం చూసుకోవచ్చు.
खोल ले
ఇదైతే ఫస్ట్ అయితే ఫస్ట్ నెంబరు.
हम्म बाजा बुजा को नहीं ना डर जरा आराम।
అయితే ఇది కూడా రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లా ఉందో. చిన్న దూడలకే ఆల్రెడీ బుర్రకి రింగ్ అంటినాయి, ముర్రా దూడలు అన్నీ క్వాలిటీలు మంచిగా ఉన్నాయి.
रोकिए एक मिनट, गाड़ी आवे।
అయితే మదర్ మిల్క్లు కూడా ఎక్కువ ఉన్నాయి చూడండి ఒకసారి. దీన్ని కూడా ఇప్పుతున్నారు, దీ దీన్ని కూడా చూడండి పర్టికులర్గా ఎట్లా ఉందో ఒకసారి అయితే
हाँ और घुमा ले, रोक ले रोक ले, खाद कर ले, खाद खाद करते रोक।
చూసుకోవచ్చు. హైటు సైజు ఎట్లుందో ఇప్పుడే పాల పళ్ళ మీద. ఇసుక డీటెయిల్స్ క్యాష్
इसकी माँ ने फर्स्ट टाइमर में अठारह किलो दूध दिया, हाँ सेकंड टाइमर में हमने बेच दी थी।
అఠారా కిలో బేచ్ దియా
बहुत साइज था इसकी माँ का, ओवर साइज, पूरा पूरा कद, छोटा सींग।
చూసుకోవచ్చు.
अब इनको छः छः महीने रुक के कंसीव करवाएंगे।
ఇసుక ఉమ్మర్కే డేట్ సాల్ చూసుకోవచ్చు.
इसका डेढ़ साल, अठारह मंथ का हो गया।
సంవత్సరం నర ఉంది దీని ఏజ్ వచ్చేసి.
దీని తల్లి అయితే ఫస్ట్ లాక్టేషన్లో పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చింది. సెకండ్ లాక్టేషన్లో వచ్చేటానికి వాళ్ళు అయితే అమ్మడం జరిగింది. దీని మదర్ అయితే హైట్ ఫుల్ హైట్ ఉందని చెప్తున్నాడు అన్న అయితే. చూసుకోవచ్చు మీరు, పద్దెనిమిది లీటర్లు మిల్క్ ఇచ్చింది ఫస్ట్ లాక్టేషన్లో. పద్దెనిమిది లీటర్లు అంటే హైయెస్ట్ అండి. చూసుకోవచ్చు మీరు, కాంపిటీషన్ లెవెల్లో ఉంటుంది ఆ గేదె అయితే. చూసుకోవచ్చు దూడ కూడా.
इसकी माँ पवित्र भाई ले गया था नौ लाख की,
నౌ లాక్ కహా జానా జీ ఇస్కా మా పవిత్ర పంజాబ్.
पवित्र के भाई के पास, पंजाब।
చూసుకోవచ్చు, పంజాబ్కి అయితే వెళ్ళింది. చూడండి మీరు, మంచి మంచి దూడ. ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఇంకో ఐదు పడ్డలు ఉన్నాయి మనకి, సైజు పడ్డల్లో ఉన్నాయి. అందులో ఇది ఒకటి జాఫరాబాద్ పడ్డ అండి. దీని ఏజ్ ఎంత ఉంది ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ప్రెగ్నెంటా లేదా ఎంటీయా ఏందనేది కనుక్కుందాం. ఇస్కా డీటెయిల్స్ క్యా హై జీ?
इसकी माँ ने दिया था जी तेईस चौबीस किलो दूध, गुजरात से आई थी अपने पास।
తేజ్
अभी ये पार्टी इसकी माँ तो हमने सेल कर दी पिछले साल।
ఓకే
अब ये अभी अदंत है और अभी ये कंसीव हो गई है, बीस दिन की बीस दिन की कन्फर्म है।
అదంత కన్సీవ్ కిత్నా బీస్ దిన్ కా.
हाँ,
చూసుకోవచ్చు. ఇదైతే జఫరాబాదీకి జఫరాబాద్కి పుట్టిన దూడ.
खीरी है अभी।
దీని మదర్ని అయితే అమ్మేయడం జరిగింది. ఇదైతే ఆల్రెడీ ఇరవై రోజులు అవుతుంది అంటే ఇంజక్షన్ వేసి. దీని మదర్ మిల్క్ వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు లీటర్ల మిల్క్ ఉందంట.
ये आपकी दिहाड़ी में मारनी है, आप मारे जाओ झूठ झूठ सवेरे।
చూసుకోవచ్చు, ఇది ఒకటి ఉంది. అంతే, ఇంకా రెండు మూడు టాప్ క్వాలిటీ ఉన్నాయి.
वो दूध निकाल रहे हैं, दूध निकाल रहे हैं, दूध निकाल रहे हैं।
చూసు ఇంకో రెండు మూడు టాప్ క్వాలిటీ ఉన్నాయి పడ్డలు. ది ఇస్కా డీటెయిల్స్ క్యా హై?
ये जी अभी खीरी है, अभी कंसीव की है।
కీరి కన్సీవ్ చూసుకో, ముసే దాంత్ కీరి.
हाँ, मुंह से खीरी है।
చూసుకోవచ్చు, పాల పళ్ళ మీద ఉంది. ఇది ఇది కూడా కన్సీవ్ అయింది. ఇసుక ఏబిసిసి మన ఈరవల్లి ఆంధ్ర.
ये ए बी सी सीमन बैंक का है। हाँ, बीरावली का।
చూసుకోవచ్చు, మన ఆంధ్ర సిమన్ బ్యాంక్ నుంచి అయితే మనకి సిమన్ తెప్పి చేసినారు. ఇస్కా ఉమ్మర్ క్యా హై?
इसका उम्र हो गया जी दो साल।
దో సాల్. ये कितने महीने का क्या అభి క్యా పంద్రా బీస్ దిన్ కా.
अभी क्या बना हुआ है जी, पंद्रह बीस दिन का।
చూసుకోవచ్చు, ఇది కూడా ఇరవై పదిహేను రోజులు అవుతుంది. అంటే ఇంకో టాప్ క్వాలిటీ ఉందండి కటియా. చూసుకోవచ్చు మీరు ఎంత పెద్ద సైజు ఉందో ఒకసారి దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే కనుక్కుందాం. ఇస్కా డీటెయిల్స్ క్యా హై?
ये भी दो साल का है जी, एक महीने का ये भी चेक हो गया।
దో సాల్ కా ఏక్ మహీనే కా హో గయా గ్యాబిన్.
ज्ञापन है, अभी चेक तो नहीं कराया।
చూసుకోవచ్చు, ఒక నెల అయితే ప్రెగ్నెంట్ ఉంది. చూసుకోవచ్చు ఎంత పెద్ద సైజు ఏందో. ఇస్కా ఉమ్మర్ క్యా హై?
इसका उम्र है जी दो साल,
దో సాల్. చూసుకోవచ్చు,
दो साल से एक दो महीना ऊपर है।
చూసుకోవచ్చు, రెండు సంవత్సరాల పైన ఉంది. రెండు సంవత్సరాలకు ఒక మే ఒక నెల రెండు నెలలు అటు ఇటు పెద్దగా ఉండొచ్చు. చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉందో సైజు కానీ దూడ కానీ ఎట్లుందో మీరు చూసుకోవచ్చు.
चाय ले लो भाई।